సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు, తల్లి, నువ్వు ఎంత కష్టపడినా ఎదగకపోవడానికి కారణం చెబుతాను విను, సరిదిద్దుకొని మంచి జీవితాన్ని పొందు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఏ ఒక్కరికో సంబంధించిన విషయం అయితే కాదండి, ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. మ్యాక్సిమం వంద శాతంలో తొంభై శాతం మంది వ్యక్తులు ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు ప్రయత్న లోపం లేకుండా ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానికి ఎంత కేటాయించాలో అంతకంటే ఎక్కువ పనులను, ఎంత శ్రమను కేటాయిస్తూ ఉంటారు. కానీ అందులో విజయం సాధించడానికి చాలా ఆలస్యం అవ్వడమో, లేదంటే అసలు విజయమే రాకపోవడమో జరుగుతూ ఉంటుంది. దానికి కారణం ఏంటని కూడా వారికి తెలియదు. దాని గురించే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్పాలనుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు మనం బాబాగారి దగ్గరకు వెళ్ళి, బాబా నేను ఎంతో కష్టపడుతున్నాను, నేను ఇదిగో ఈ లక్ష్యాన్ని నేను నిర్దేశించుకున్నాను, దానివైపు ప్రతిరోజు కూడా మీరు చెప్పినట్టే అడుగులు వేస్తూ ఉన్నాను, ప్రతిరోజు దానికి సంబంధించిన ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను, కానీ బాబా నాకింకా విజయం రాలేదు, లేదంటే నేను దానిలో విఫలమైపోయాను, ఏంటి తండ్రి నాకు ఈ పరిస్థితి, కష్టపడే వారికే నువ్వు కష్టాలు ఇస్తావా తండ్రి, నన్ను అసలు గుర్తించవా, నేను ఎంత కష్టపడుతున్నానో నీకు తెలియదా, ఎందుకు నాకు ఒక్క రోజు కూడా ఒక్క క్షణం కూడా విజయాన్ని ఆస్వాదించేటువంటి సందర్భం నాకు ఇవ్వడం లేదు, బాబా నన్ను చూస్తున్నావా లేదా అని ఎన్నో రోజులు మొరపెట్టుకునే బిడ్డలు చాలామంది ఉంటారండి. ఏ ఒకరో ఇద్దరు కాదు, చాలామంది ఉంటారు. పాపం నిరుద్యోగులైతే ప్రతిరోజు కూడా వాళ్ళు ఏదో ఒక నోటిఫికేషన్ కోసం చూస్తూ ఉంటారు, అది రాస్తూ ఉంటారు, అందులో ఉద్యోగం వస్తుందని అనుకుంటూ ఉంటారు, బాగానే రాస్తారు, కానీ ఒకటి అరా మార్కుల్లో తప్పిపోతూ ఉంటుంది. వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తారంటే పక్క వాళ్ళు సూటిపోటి మాటలు పడాల్సి వస్తుంది. ఒకవేళ ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళని అర్థం చేసుకోలేకపోతే వారు అసలు ఎంత నరకం చూస్తారంటే అంత నరకం చూస్తారు. అలాంటి బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబా గారి సందేశం తీసుకొచ్చారు. అసలు మీరు తప్పెక్కడ చేస్తున్నారు, ప్రయత్న లోపం ఎక్కడ జరుగుతూ ఉంది, ఎంత కష్టపడినా సరే విజయాన్ని ఎందుకు పొందలేకపోతూ ఉన్నారు, వీటన్నిటికీ కూడా కారణం ఈరోజు బాబా గారు ఇచ్చేటువంటి ఈ సందేశంలో ఉంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ సందేశాన్ని పూర్తిగా వినడానికి ప్రయత్నం చేయండి. అది ఆ విఫలం అనేది, ఆ విఫల ప్రయత్నం అనేది మనం స్వయం కృతాపరాధం కావచ్చు, లేదంటే పక్కవారి మాటలు వినడం వల్ల కావచ్చు, ఏ విధంగా అయినా సరే చివరికి ఫలితం అనుభవించేది మాత్రం మనమే. ఆ ఫలితం అనేది తీయగా ఉంటే పర్వాలేదండి, విజయమైతే పర్వాలేదండి, కానీ ఓటమైతే దానిని తట్టుకోవడం చాలా కష్టం. కానీ అన్ని ఓటములను ఎదుర్కొని ఎవరైతే గెలుస్తారో, అన్ని కుట్రలు కుతంత్రాల నుంచి ఎవరైతే ధీటుగా బయటపడతారో వాళ్ళు రేపటి రోజున గర్వంగా తల ఎత్తుకొని ముందుకు నడుస్తారు, పది మందికి ఆదర్శంగా నిలుస్తారు. ఎవరైతే వారిని మాటలన్నారో వాళ్ళు కనీసం వారి కాలి గోటికి కూడా సరిపోరండి, అంత ఎత్తు ఎదుగుతారు.
అయితే అలాంటి బిడ్డల కోసం, అలాంటి సాయి బిడ్డల కోసం బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, తల్లి, నిన్ను పాతాళానికి తొక్కేయాలని అనుకున్న వారికి నేను శిక్షను విధిస్తానమ్మా. నీ ప్రయత్నంలో నువ్వు విఫలమవడానికి కారణం వీరు. వీరిని అంత తేలికగా వదలను తల్లి. నువ్వు చేస్తున్న తప్పు ఏమిటో తెలుసుకుని ఇకపై నువ్వు విజయాన్ని సాధించు. ఇక నువ్వు ఏ పని చేసినా సరే అందులో విజయాన్ని పొందుతావు. ఈ సందేశాన్ని పూర్తిగా విను తల్లి. చూడమ్మా, ఇప్పుడు నీ జీవితంలో ఎలాంటి ఆనందం, ప్రశాంతత లేదు కదా తల్లి. నెమ్మది, సంతోషం ఇవేమీ లేవు. ఇవే కదా నీ మనసులో నువ్వు అనుకుంటూ ఉన్నావు. ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీకు కావాల్సింది ఇచ్చే సమయం వచ్చేసిందమ్మా. ఇక నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ మెరుపు వేగంతో జరిగిపోతాయి. ఆశ్చర్యంగా ఉందా? నువ్వు ఆశ్చర్యపోయేంతలా ఎన్నో జరిపిస్తాను తల్లి, ఈ ఒక్కటే కాదు. అది కూడా నువ్వు ఇష్టపడేలానే అన్నీ నీకు అనుకూలంగానే జరుగుతాయి. ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా నీ వల్ల దిగులు పడిందే లేదు కదా, కష్టపడిందే లేదు. నువ్వు పనులన్నీ చాలా వరకు అన్నీ అందరికీ అనుకూలంగానే మంచిగానే చేస్తున్నావు. అంత మనసు ఉన్న నీకు నువ్వు కోరింది ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు? కానీ అలాంటి నిన్ను అందరూ బాధ పెడుతున్నారు కదా. ఇదే కదా తల్లి నీ సమస్య, నీ బాధ కూడా ఇదే కదా. ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వారికే కష్టాలు అని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు. నిజమేనా తల్లి? చూడు బిడ్డ, అవి తాత్కాలికం మాత్రమే. అడుగడుగునా మంచివారికి కష్టాలు సమస్యలు ఉన్నా సరే చివరికి మంచి జరిగేది మాత్రం మంచివారికే. ఈ విషయం నువ్వు ఎప్పుడూ మర్చిపోకూడదు. అన్ని కష్టాలు నీకే వస్తున్నందువలన రోజులన్నీ త్వరగా అయిపోవాలని కోరుకుంటూ ఉన్నావు. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, అలానే ఎవరైతే అన్నింటికీ సర్దుకుపోతూ సమాధానంగా చిరునవ్వుని ఇస్తూ నిదానంగా ఉంటారు, వారికంటే గొప్పవారు ఈ లోకంలోనే ఎవ్వరూ ఉండరమ్మా. అవును తల్లి, నీ బాబా చెప్పింది అక్షరాలా నిజం. వారందరూ ఎంత నిజాయితీగా ఉన్నా కొంతమంది మాత్రం వీరితో మాట్లాడదామా వద్దా, వీరిని నమ్ముదామా వద్దా, వీరి వల్ల నా పనులు జరుగుతాయా లేదా, వాళ్ళతో మాట్లాడటం వలన నాకేమైనా చెడు పేరు వస్తుందా అని ఆలోచించి ఆలోచించి తరువాత నవ్వాలన్నా మాట్లాడాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడతారు.
కానీ తల్లి, నువ్వు అలా కాదు. ఎవరు ఏమనుకున్నా సరే, ఎవరు ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చేస్తావు. తెలిసిన వారైనా తెలియని వారైనా దూరం వారైనా సరే ఇలా భేదం లేకుండా అందరితో సమానంగా ఉంటావు. అదే నీ బలంగా మారింది తల్లి. అలానే బలహీనత కూడా అదే అయింది. తప్పకుండా ఏదో ఒకరోజు ఇతరులు నీ మంచితనం గురించి తెలుసుకుంటారమ్మా. నీపై నమ్మకం పెంచుకుంటారు. కాదు అని వెళ్ళిన వారు కూడా నీకోసం వస్తారు తల్లి. నీకు ద్రోహం చేసేవారు, నిన్ను మోసం చేసేవారు లేకుండా చేస్తున్నాను. అవును బిడ్డ, ఇక నీ జీవితంలో అంతా మంచే జరిగేలా ఆశీర్వదిస్తున్నాను. ఇతరులకు నువ్వు ఏం పని చేసినా వారు మంచిగా ఉండాలనే కదా. వారు మంచిగా ఉండాలనే, మంచిగా బ్రతకాలనే అనుకుంటావు. వారు బాధపడకూడదు, నన్ను తప్పు పట్టకూడదు అన్న భావంతో ఉంటావు. ఏ పనైనా సరే, నువ్వు తీసుకున్న ఏ పనైనా సరే నిజాయితీగా చేస్తావు. అలానే ఉండాలనేది నీ ఆశ. సరే బిడ్డ, ఇక్కడ ఏది జరగాలన్నా అన్నీ నా చేతుల్లో ఉన్నాయి. కాబట్టి ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు తల్లి. నీ శత్రువులని నీ ఎదురుగానే ఉంచుకో. నీకు ద్రోహం చేయాలనుకునే వారిని మాత్రం దూరం పెట్టు. శత్రువులను నీ ఎదురుగా ఉంచుకొని పని చేసుకోవచ్చు బిడ్డ. వాళ్ళ వలన నీకు ఎలాంటి నష్టం ఉండదు. వాళ్ళు నీకు సాయం చేయకపోయినా సరే నువ్వు జాగ్రత్తగా ఉంటావు తల్లి. కానీ ద్రోహం చేసేవారు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతూనే నిన్ను ఎలా కిందికి త్రొక్కేయాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారిని అస్సలు నమ్మకు. అలాంటి వారితో నీకు అస్సలు అవసరం లేదమ్మా. కొన్నిసార్లు తెలియక తప్పు చేసిన వారిని వారి తప్పులు తెలుసుకునేలా నేను చేస్తాను. వాళ్ళ జ్ఞానం తెలుసుకుంటే సరే సరి, లేదంటే తప్పకుండా కర్మలు అనుభవించాల్సిందే. అందరినీ నేను చూసుకుంటాను బిడ్డ. నీకు అన్యాయం చేయాలని అనుకునే వారికి శిక్ష వేస్తాను, కఠినమైన శిక్ష వేస్తాను. అది ఎలా అయినా సరే. నాకేంటిలే అని అనుకునే వారికి చివరికి ఏమీ కాకుండా పోతారమ్మా. ఇతరులకు చెడు చేయాలనుకునేవారు అస్సలు బాగుపడలేరు.
జాగ్రత్తగా గుర్తించుకో బిడ్డా, ఎవరి కాళ్ళ దగ్గర నువ్వు జీవించాల్సిన పని లేదు. అలాంటి పరిస్థితి ఏ తండ్రి ఎప్పుడూ నీకు రానివ్వడు. నా బిడ్డలు పది మందికి ఆదర్శంగా నిలబడాలి తల్లి. పది మందికి సహాయం చేసే స్థితిలోనే నిన్నుంచుతాను. నువ్వు దాని గురించి దిగులు చెందకు. నీ పని నువ్వు చేసుకో. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీకు ఎల్లవేళలా తోడుగా నేనుంటానమ్మా. గెలుపు నీ సొంతం చేస్తాను బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం సందేశం మొదట్లో చెప్పుకున్నట్టు బాబాగారు ఎవరికి ఎలాంటి సందేశం పంపాలో అలాంటి సందేశం తప్పకుండా సరైన సమయంలో పంపిస్తారండి. మనం ఎంత కష్టపడుతున్నా విజయం రాకపోవడానికి గల కారణం మన చుట్టుపక్కల ఉన్న కొంతమంది అని బాబాగారు అంటూ ఉన్నారు. మనం ప్రతి విషయం వారితో పంచుకుంటూ ఉన్నాం. మనం ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం, ఎలా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నాం, ఏ విధంగా చదవాలనుకుంటున్నాం, ఈ విధంగా మనం అన్ని వారితో పంచుకోవడం వలన వారిలో కొంతమంది మాత్రం ఎలా చేస్తున్నారంటే, మనకు వ్యాపారంలో తప్పుడు నిర్ణయాలను సూచించడం ద్వారా, లేదంటే తప్పుడు పద్ధతిలో చదవమని నిర్దేశించడం ద్వారా మనం విఫలమవుతూ ఉన్నాం. మీకు అర్థం కాకపోవచ్చు చదవడంలో తప్పుడు మార్గం ఏమిటి అని. నేను చాలామందిలో చూశానండి. ఒక నోటిఫికేషన్ వరకు ఒక జాబ్ రావాలని వాళ్ళు దానికోసం చాలా ప్రయత్నిస్తూ ఉంటారు, దానినే చదువుతూ ఉంటారు. కానీ చివరికి వచ్చేసరికి ఏమవుతుందంటే కొంతమంది నిర్ణయాల వల్ల అది మనకెక్కడొస్తుంది, ఇది ఇంకా మంచి జాబ్, నువ్వు దీనికి ప్రిపేర్ అవ్వు, ఇది చాలా బాగుంటుంది, ఇది కొడతావు నువ్వు అంటారు. చివరికి వారికి అది రాదు, ఇది రాదు. అదే వారు చివరి దాకా ఒకదాని మీదే ఉండి ప్రయత్నించుంటే తప్పకుండా దాంట్లో విజయం సాధించి ఉంటారు. వారు కష్టపడిన దానివల్ల ఆ ఒకటి అర మార్కుల్లో వారికి ఆ ఉద్యోగం తప్పిపోతుంది. అదేవిధంగా వ్యాపారంలో కూడా అంతే. వ్యాపారంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. పొరపాటున ఒక్క తప్పుడు నిర్ణయం తీసుకున్నా సరే వారు అధపాతాళానికి వెళ్ళిపోతారు, ఇంకా కోలుకోలేరు. వారి కారణంగా వారి కుటుంబం కూడా ఎంతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే అండి ఈరోజు బాబా గారు మీరు ఎక్కడ విఫలమవుతున్నారో సరైన కారణం చెప్పారు కదా. దేనిని బట్టి మనం చేయాల్సింది ఒకటే, దేనిని కూడా పక్కవారితో ప్రతి ఒక్కరితో మనం పంచుకోకూడదు. మన నిర్ణయం మనమే తీసుకోవాలి. కావాలంటే సహాయం చేయాలి, కానీ సహాయాన్ని ఆశించకూడదు. దాని ద్వారా కూడా లబ్ధి పొందేవాళ్ళు చాలామంది ఉంటారండి. ఈ విషయాన్ని గమనించండి. మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో మనకు తెలిసింది కాబట్టి ఆ తప్పుని సరిదిద్దుకొని విజయాన్ని సాధిద్దాం. బాబాగారు చెప్పినట్టు ప్రతి విషయంలో ప్రతి ఒక్కరికి సహాయం చేసే స్థితిలోనే మనం ఉందాం. ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఇది బాబాగారి సందేశమే కాదండి, బాబాగారియే ఆశీస్సులు. ఈ ఆశీస్సులు ప్రతి బిడ్డపై ఉంటాయి. ఈ ఆశీస్సులు ఉన్నంత వరకు మనం ఎప్పుడూ కూడా విఫలం కాం. మనం చేసే తప్పులను సరిదిద్దుకొని బాబాగారు ఏ విధంగా మనల్ని మారమంటున్నారో ఆ విధంగా మారి మనం విజయం సాధించి చూపుతాం.
ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. బాబా గారు ఇచ్చిన ఈ సందేశం మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే బాబా గారి సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.